తాగడం తప్పని.
హ్మ్.
ఇప్పుడు ఆ సినిమాల్లో సిగరెట్ తాగడం అనేది ఓ సరదా, తాగని వాడు వెధవ.
హ్మ్.
అలాగే మద్యం తాగడం అనేది ఓ సరదా.
హ్మ్.
అది కోపం వచ్చినప్పుడు తాగాలి, కోపం రానప్పుడు తాగాలి, కష్టం వచ్చినప్పుడు తాగాలి, సంతోషం వచ్చినప్పుడు తాగాలి.
అవును.
మరి ఎప్పుడు తాగకూడదో తెలియదు.
అది. <chuckles> అంతే.
తాగు, తిను, ఈ దానికోసం నువ్వు ఎలాంటి వెధవ పనైనా చెయ్యి, ఎలాంటి విచ్చలవిడి బతుకైనా బతుకు, ఎలాంటి అక్రమంగా అయినా సంపాదించు, అక్రమంగా సంపాదిస్తే తప్పేంటి అనేటటువంటి వాదనల్ని ఈ సినిమాలు వీటిట్లో మోరల్ ఎథిక్స్లో తీసుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి చూసి అసహించుకుంటుంటే ఆ ఇప్పుడు అది ఆల్రెడీ మనలో జీర్ణించుకుపోయినట్టుంది.
హ్మ్.
అందుకు అనుగుణంగా ఇది జనం ఏమనుకుంటారో అని ఏమీ ఫీల్ అవ్వట్లేదు.
హ్మ్.
మేమేదనుకుంటే అదే అనుకుంటారులే అని ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
మేము అనుకున్నదే వాళ్ళు అనుకునేలా ఫీలింగ్ క్రియేట్ చేయగలం మేము అనుకుంటున్నారు.
హ్మ్.
ఎవడు వృత్తిలో వాడు ఉంటాడు, ఎవడు వ్యాపారంలో వాడు ఉంటాడు, ఎవడు ఉద్యోగంలో వాడు ఉంటాడు. వాడికి ఫ్రంట్ పేజీ బ్యానర్లో ముందు వచ్చింది లిక్కర్ కుంభకోణం, ఇవాళ మనకి నెగిటివ్ మైలేజ్ వచ్చింది, దీన్ని డైవర్ట్ చేయాలంటే ఎట్లాగా? అర్రే కాదంటరా, అదంతా కూడా వైసీపీ వాడే చేసుకునేవాడు అంటారా, jagan గాడు సౌత్ ఆఫ్రికాలో చేసుకునేవాడు అంటారు, ఇక్కడ ఇది చేసుకున్నా అంటే ఒక తెలుగుదేశం అభిమాని, ఒక తెలుగుదేశం కార్యకర్త వీళ్ళు రేపు డిఫెన్స్లో పడకుండా వాళ్ళకి కౌంటర్ ఏమి ఇవ్వాలి మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో వాళ్ళ నాయకులు ఏం మాట్లాడాలి అనడానికి వీళ్ళు ఒక పిక్చరైజ్ చేసేస్తున్నారు, కొత్త పిక్చరైజ్ మార్చేస్తున్నారు.
అవును. హ్మ్.
కాకపోతే అది ఇప్పుడు కొన్నేళ్ళు పోతే నాకు అనిపిస్తుంది ఏంటంటే, కొన్నాళ్ళు పోతే